గురుగారు, అదే కాకుండా తోరం కట్టుకుంటూ ఉంటారు వ్రతం రోజున. అది వ్రతం ప్రారంభమయ్యేటప్పుడు తయారు చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టుకొని వ్రతం అయిపోయిన వెంటనే ఎవరి చేత కట్టించుకోవాలి అనే సమస్య ఉంటుంది.
చాలామందికి ఆ సమస్య ఉంటుంది. అంటే రైట్, ఒక విషయం ఇక్కడ చాలామందికి అనుమానం ఏంటంటే, మరి వ్రతం అంటే తోరబ్రంధిం రాజా అని చెప్పి దక్షిణార్థానికి ఇక్కడ చాలామంది గుర్తుపెట్టుకోండి, వివాహం తర్వాత మీరు ముత్తైదులందరూ కూడా కుడి చేతికి కంకణం కట్టుకోవాలి.
ఎవరి చేత కట్టించుకోవాలంటారు తోరం అనేది?
కానీ ప్రతి చోట పెళ్ళిళ్ళు కానీ ఇతరత్ర కార్యక్రమాల్లో ఆడపిల్లకి ఎడమ చేతికి కంకణం కట్టుకుంటారు. కేవలం వరలక్ష్మి వ్రతం రోజున, అలాగే మనకి మంగళ వ్రతం రోజున మాత్రమే కుడి చేతి కంకణానికి మనం తోరం కట్టుకునేటువంటి ఆచారం ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు కుడి చేతికి కట్టుకోవాలి. ఎవరు కట్టాలి? నిజంగా అక్కడ ఎవరైనా భర్త గారు ఉంటే భర్త గారు కట్టవచ్చు. కానీ అక్కడ బ్రాహ్మడు అనేవాడు సాక్షాత్తుగా భగవత్ స్వరూపుడు, బ్రాహ్మణు మమ దేవత కాబట్టి బ్రాహ్మడు కట్టవచ్చండి, దానికి ఎటువంటి దోషం లేదు. మీకు ఇంట్లో మీ భర్త గారు ఆ సమయానికి ఉంటే భర్త గారి దగ్గర కట్టించుకోవచ్చును, మంచిదే. కానీ బ్రాహ్మడు కట్టడం వల్ల కూడా ప్రయోజనం ఉంటుంది. బ్రాహ్మడు ఇక్కడ దేవతా స్వరూపం కాబట్టి బ్రాహ్మడితో కట్టించుకోవచ్చును, మీకు ఎటువంటి అభ్యంతరాలు లేవు.